ప్రస్తుతం మనం రియల్ ఫీల్ అంటే రియల్ ఫ్లవర్స్లా కనిపించే ఒక షాప్ దగ్గర ఉన్నాం. అయితే ఇక్కడ కనిపించేవన్నీ ప్లాస్టిక్ అయినప్పటికీ కూడా రియల్ ఫ్లవర్స్ కంటే కూడా చాలా అందంగా కనిపిస్తాయి. అయితే అవి మీకు కావాలనుకుంటే ఎక్కడ దొరుకుతాయి అనేది చూపిస్తాను రండి.
హాయ్ సార్, నమస్తే అండి. నా పేరు సాంబశివ అండి. మాది రియల్ ఫీల్ అని చెప్పి రియల్ ఫీల్ ఫర్మ్ అండి. ఇది రియల్ ఫీల్ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అనమాట. మా దగ్గర ఇంపార్టెంట్ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉంటాయి ఇక్కడ. అలాగే మీకు డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అండి, అంటే న్యాచురల్గా కనిపించేలాగా ఫర్మ్ పేరు కూడా అందుకే ఇలా రియల్ ఫీల్ క్రియేట్ చేసాము. రియల్గానే ఉంటాయి చూడటానికి మీకు ఆల్వేస్. అంతా మాది ఇంటీరియర్ డెకరేషన్ అండి, హౌస్ డెకరేషనే ఉంటాయి మీకు, ఫంక్షన్ డెకరేషన్ ఉండవు. రీటైల్ అండ్ హోల్సేల్ అండి.
మీరు ఏ రకాలు ఉన్నాయి ఇక్కడ, ఎంత రేట్లో ఉన్నాయి?
ప్రైజెస్ వచ్చేటప్పటికి స్టార్టింగ్ 80 రూపీస్ నుంచి ఉంటాయండి. స్టార్టింగ్ 80 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. 80 రూపీస్ నుంచి 10,000 వరకు ఉంటాయండి. డిపెండింగ్ అని అంటే చిన్న పార్ట్స్ నుంచి బిగ్ సైజ్ 6-7 ఫీట్ ట్రీస్ కూడా మా దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి.
అది వీటిలో ఎలా వాడుకోవాలి? ఒకవేళ ఏమైనా ఇంటికి వెనకాల కొంచెం షేడ్ అయినా డస్ట్ పట్టినా ఏం చేయాలి?
ఇంత వాషబుల్ అండి, ఇంత మీకు కూడా ప్రతిదీ కూడా వాషబుల్ ఉంటుంది. డస్ట్ ఫామ్ అయిన ఇబ్బంది ఉండదు. నెక్స్ట్ ఏంటంటే మా దగ్గర లోకల్ మేడే కాకుండా ఇప్పుడు ఇంటర్నేషనల్ మేడ్ కూడా మా దగ్గర దొరుకుతాయి. Like Korean made, Japan made, అలాగే చైనా మేడ్ కూడా మా దగ్గర దొరుకుతాయండి.
అయితే ప్రజెంట్ మీ దగ్గర రావాలంటే అడ్రస్ ఎలా ఉంది?
మాది విశాఖపట్నం వెంకోజీపాలెం అండి, అపోజిట్ మెడికవర్ హాస్పిటల్.
రమేష్, నేను రియల్ లైఫ్ షాప్కి వచ్చాను, ఫ్లవర్ షాప్కి. బట్ ఇక్కడ ఏంటంటే అన్నీ రియల్గా ఉంటాయని చెప్పేసి అని అందరూ చెప్తుంటే నేను విన్నాను. బట్ కాకపోతే నేను చూడలేదు. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది రియల్గా ఉన్నాయని చెప్పేసి అని. బట్ నార్మల్గా ఉన్న రియల్ ఫ్లవర్స్ కంటే ఇవి చాలా బాగున్నాయి.